Welcome back to Guntur lo Godavari ammai channel. ఈరోజైతే చాలా హెల్దీ రెసిపీతో మీ అందరికీ తెలిసిన రెసిపీతోటే మీ ముందుకైతే వచ్చేసాను. అయితే ఒక్కొక్కరు ఒక్కోలా చేస్తారు కదా. ఈ తోటకూరని అయితే బాగా వాష్ చేసుకొని బాగా సన్నగా తరుక్కొని పులుపుకి సరిపడా టమాటాలు, ఒక ఉల్లిపాయ, వెల్లుల్లి రెబ్బలు, పచ్చిమిరపకాయలు, కొంచెం ధనియాల పొడి, కొంచెం చింతపండు, పసుపు, కొంచెం కారం వేసేసుకోవాలి. కొంచెం టీ గ్లాస్ వాటర్ అయితే యాడ్ చేసుకొని స్టవ్ మీద అయితే పెట్టేసుకోవాలన్నమాట. ఇదైతే హెల్త్కి చాలా మంచిదండి. వారానికి ఒక్కసారైనా మనం తోటకూర అనేది తినాలన్నమాట. మనకు ఐరన్ అనేది బాడీకి బాగా వస్తుంది. అండ్ ఇంకో విషయం ఏంటంటే దీన్ని ఎక్కువగా పుల్లగూర అని కూడా అంటారు చాలామంది. మేమైతే తోటకూర పులుసు కూర అంటాము. మీరైతే ఏమంటారో కామెంట్ చేయండి. ఈ విధంగా అయితే స్టవ్ మీద పెట్టుకొని కొంచెం వాటర్ యాడ్ చేసుకొని మూత పెడితే బాగా ఉడికిపోతుంది అనమాట. లేతకూర అయితే బాగా ఉడికిపోతుంది. కొంచెం ముదరకూర అయితే ఇంకొంచెం వాటర్ యాడ్ చేసుకోండి, అప్పుడు కొంచెం టైం పడుతుంది అనమాట. ఈ విధంగా ఉడుకుతుందో లేదో చూసుకోవాలి. ఇలాగ మనకి తెలిసిపోతుంది అనమాట. చూస్తే ఉడికిపోయింది అనిపించినప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసి ఇది మనం తీసుకొని వాటర్ సెపరేట్ చేసి బాగా పప్పు అయితే ఏ విధంగా మెదుపుకుంటామో అలా మెదుపుకోవచ్చు. లేదంటే వాటర్ తక్కువగా ఉంటే మామూలుగా మెదుపుకుంటే సరిపోతుంది అనమాట. ఈ తోటకూర అనేది చాలా చాలా రకాలుగా చేయొచ్చు. తోటకూర పచ్చడి కూడా చాలా బాగుంటుంది. ఒకసారి నా ఛానల్లో నేనైతే ఒకసారి అప్లోడ్ అయితే చేశాను. తోటకూర పచ్చడి అయితే ఎలా ఉంటుందంటే గోంగూర పచ్చడిలాగే టేస్టీగా ఉంటుందన్నమాట. చాలా రకాలుగా చేసుకోవచ్చు. మంతెన గారు ఎక్కువగా ఫ్రై తినమని చెప్తూ ఉంటారు. ఫ్రై అంటే బాగా ఫుల్గా ఆయిల్ వేసుకొని కాదు, తక్కువ ఆయిల్తో బాగా మగ్గించుకొని తినమంటారు. అలా ఎందుకు తినమంటారంటే మనం ఎక్కువ కూర తిన్నట్టు ఉంటుందన్నమాట. అప్పుడు హెల్త్కి మంచిది కాబట్టి ఎప్పుడు కూడా అన్నం తక్కువ కూర ఎక్కువగా తింటే మనకు ఆరోగ్యానికి మంచిది. సో చూసారు కదా, ఈ విధంగా బాగా మెదుపుకున్నాను. ఫస్ట్ వడియాల వైపు పక్కన పెట్టుకొని అదే బాండీలో సేమ్ కొంచెం ఆ ఆయిల్లోనే కొంచెం తాలింపు గింజలన్నీ కూడా యాడ్ చేసేసుకోవాలి. ఆవాలు, జీలకర్ర, పప్పులు ఏముంటే అవి అన్నీ కూడా, పచ్చిశనగపప్పు, మినపప్పు, ఎండుమిరపకాయలు, వెల్లుల్లి రెబ్బలు, కరివేపాకు, కొంచెం ఇంగువ వేసుకొని తాలింపు వేసుకుంటే చాలా బాగుంటుంది. లేదా చల్లమిరపకాయలతో కూడా మనం తాలింపు వేసుకోవచ్చు. అవి అయితే ఇంకా బాగుంటాయి, కర్రీలో నంచుకొని తినొచ్చు అనమాట. మాకున్నాయి కానీ ఆ చల్లమిరపకాయలు వీళ్ళిద్దరు తినరు, మా హస్బెండ్ మా అమ్మాయి. ఇంక వాళ్ళ కోసం నేను కూడా వేయను అనమాట. సో స్పైసీగా ఉంటాయని తినరు. నేనేమో స్పైసీ ఎక్కువగా ఇష్టపడతాను, వాళ్ళేమో కొంచెం కారం తక్కువగా తింటారు. సో చూసారు కదా, ఇదంతా కూడా మనం అందులో కర్రీలో వేసుకొని కలిపేసుకోవడం అనమాట. లేదంటే మనం స్టవ్ మీద ఈ తాలింపు వేసాక ఇంకో 2 మినిట్స్ అలా మగ్గనిచ్చుకోవచ్చు అనమాట. మీకు నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి అండ్ రిమైనింగ్ వీడియోస్ కూడా తప్పకుండా చూడండి. అండ్ నా ఛానల్ని ఎవరైతే ఎంకరేజ్ చేస్తున్నారో అందరికీ చాలా చాలా thanks అండి. Thanks for.